హలో ఫ్రెండ్స్, నేను మీ నాగుల్ మీరాని. ఇప్పుడు ప్రజెంటు ఒక సంవత్సరం నుంచి రియల్ ఎస్టేట్ అంతా కూడా డల్ అయిందని అందరూ అనుకుంటా ఉన్నారు. కాదు ఫ్రెండ్స్, రియల్ ఎస్టేట్ అనేది ఎప్పుడు డల్ అవ్వదు, అవ్వలేదు కూడా. ఎందుకు అనంటే ఇప్పుడు మార్కెట్లో కొనేవాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అంతవరకే. కాబట్టి కొనాలనుకునే వాళ్ళు ఈ టైంలో కొనుక్కోవటం వల్ల ఉపయోగం ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంతా కూడా ఈ టైంలో ఇన్వెస్ట్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే తక్కువ రేట్లో కొనుక్కుంటారు. అప్పుడు మీకు మీరు అనుకునే టైం ఉంటుంది కదా, మార్కెట్ హైక్ అయిందని, ఆ టైంలో మీరు అనుకున్న దానికంటే కూడా రిటర్న్స్ ఎక్కువ వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇలాంటి మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, అందరూ పబ్లిక్ టాక్ ఏదైతే నడుస్తూ ఉంటుందో, అన్సీజన్ అనే టాక్ ఉన్నప్పుడు మనం భూమి కొనుక్కోవటం వల్ల మనకి ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక గజం వచ్చేసి జనరల్గా మార్కెట్ మంచిగా ఉంది అనుకున్న టైంలో 12,000 13,000 ఉంటే ఇప్పుడు 10,000 ఉందనుకోండి, ఇప్పుడే కొనుక్కోండి. ఇప్పుడు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఎట్లయినా కొనుక్కుంటారు కదా. సో అదేదో ఈ తక్కువ రేటు అనుకున్న సమయంలో ఇన్వెస్ట్ చేయండి. కొంచెం ఊరికి దూరమైనా పర్లేదు, మంచిగా క్లియర్ టైటిల్ ఉన్న చూసి DTCP approved, RERA ఇలాంటి సర్టిఫికెట్లు ఉన్న వెంచర్లో కొనటం వల్ల మంచి రిటర్న్స్ రావడానికి స్కోప్ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మార్కెట్ డల్ ఉంది, అన్ సీజన్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ ఇన్వెస్ట్ చేయటం మొదలు పెట్టండి, ఓకేనా? కాబట్టి అదేవిధంగా ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలనుకుంటున్నా. తక్కువ రేట్లో ఫర్ ఎకరా 15 లక్షలు, 18 లక్షలు, 20 లక్షల్లో ఎక్కడొచ్చినా కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు అనంటే ఇప్పుడు ఈ అందరికీ తెలిసిన విషయమే, భూమి పెరగట్లేదు, అన్నీ పెరుగుతున్నాయి కానీ భూమి పెరగట్లేదు అనే విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడు ఎకరాల్లో కొనటం వల్ల మంచి రిటర్న్స్ వస్తాయనేది నా ఒపీనియన్ ఫ్రెండ్స్. కాబట్టి ఎకరాల్లో కొనడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా రిజిస్ట్రేషన్లో మీకు ఇప్పుడు ఖమ్మం, వైరా, తల్లాడ, విఎం బంజర, సత్తుపల్లి ఇట్లా ఈ ఏరియాలో, సుజాత్ నగర్ ఈ ఏరియాలో ఎకరాల్లో కావాలంటే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో నేను ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు 20 లక్షలు ఎకరా నుంచి రిజిస్ట్రేషన్లో క్లియర్ టైటిల్ ఉన్నటువంటి ల్యాండ్స్ నాకు డైరెక్ట్ రైతులతో సంబంధాలు ఉన్నాయి. అవి నేను మీకు ఖచ్చితంగా విజిట్ చేపించి ఆ టైటిల్ అన్నీ కూడా చెక్ చేపించి ఇప్పించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఫర్ ఎకరా మామూలుగా పల్లెటూర్లలో కూడా ఎక్కడో లోపలకు ఉన్నటువంటి ల్యాండ్స్ కూడా 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షలు చెప్తా ఉన్నారు. కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇటు చూడండి, ఇటు తార్ రోడ్డు ఉంది కదా, ఈ తార్ రోడ్డుకి ఈ రోడ్డు ఫేసింగ్ ఉంటుంది, అటు కానివ్వండి ఇటు కానివ్వండి.
సో నేనేమంటున్నా అంటే ఈ తార్ రోడ్డుకి రోడ్డు ఫేసింగ్ ఉన్న ల్యాండ్ ఫర్ ఎకరా, అది అక్కడ హైవే ఉంటుంది ఫ్రెండ్స్, అది హైవే. ఆ హైవే కాదు నేను చెప్పేది, కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ అట్లా వచ్చిన తర్వాత మీకు ఒక 25 లక్షలు, 30 లక్షల్లో ఎకరాల్లో దొరుకుతాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇట్లా ఎకరాల్లో కావాలన్నా, లేదంటే ఇంకా తక్కువ రేట్లో గజం 10,000, 12,000లో dtcp అప్రూవ్డ్లో కూడా ఖమ్మంలో అవుట్కట్స్లో కావాలంటే నేను ఇప్పగలుగుతా ఫ్రెండ్స్. సో నాకు కాంటాక్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.